Hi friends, welcome to my channel. ఇక అమర్ ఫ్యామిలీ మొత్తం పాపం బాగి తప్ప సరస్వతి మేడంని వెతకడానికి హైదరాబాద్కి బయలుదేరుతూ ఉంటారు. ఇక బాగి వాళ్ళని వెళ్ళొద్దు అని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు అమర్ వినకుండా వెళ్ళాలి అని అంటూ ఉండగా బాగి వెళ్తున్న అమర్ చేయిని పట్టుకొని ఆపి, ఒక్కసారి మీరు వెతుకుతున్న ఆవిడ ఫోటోని నాకు చూపించండి అని అంటుండగా అమర్ కోపంగా చూస్తాడు. ఇక మను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ బాగి ప్లీజ్ అండి ఒక్కసారి ఫోటో చూపించండి అని అంటూ ఉండగా మను టెన్షన్ పడుతూ వద్దు వెళ్దాం పద అమర్ అని అంటుండగా ప్లీజ్ అండి ఒక్కసారి నా మాట వినండి, ఆవిడ ఫోటో ఉంటే నాకు ఒక్కసారి చూపించండి అని బాగి బ్రతిమిలాడుతుండగా సరే మిస్సమ్మ అని అంటూ అమర్ తన ఫోన్లో ఉన్న సరస్వతి మేడం ఫోటోని మిస్సమ్మకి చూపించేస్తాడు. ఇక మిస్సమ్మ షాక్ అవుతూ ఉంటుంది, రామ్మూర్తి కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక మిస్సమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏమండి ఈవిడ ఇక్కడ ఇంట్లో ఉన్న ఆవిడే కళ్ళు తిరిగి పడిపోయింది అని మా నాన్నగారు తీసుకొచ్చిన ఆవిడే ఈవిడ అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. ఏంటి మిస్సమ్మ నువ్వు అనేది అని అమర్ అంటుండగా అవునండి మా నాన్నగారు తీసుకొచ్చింది ఈవిడనే, లోపల ఆవిడే ఉంది రూమ్లో అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. ఇక నీకేమైనా పిచ్చి పట్టిందా, తనెందుకు వస్తుంది ఇక్కడ అని మను అంటుండగా ఇక లేదండి నిజంగానే ఆవిడే రూమ్లో ఉంది చూద్దు రండి అని అమర్ని లోపలికి పిలుస్తూ ఉంటుంది బాగి. ఇక సరే మిస్సమ్మ వెళ్దాం, ఒక్కసారి వెళ్ళి ఆ రూమ్లో ఎవరున్నారో చూసొద్దాం అని అంటూ అమర్, మిస్సమ్మ, మను, రామూర్తి, పిల్లలు, రాథోడ్ అందరూ సరస్వతి మేడం ఉన్న రూమ్లోకి వస్తూ ఉంటారు. ఇక సరస్వతి మేడంని అమర్ చూసేస్తాడు. మరోవైపు మను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సరస్వతి మేడం బ్రతికే ఉంటుందా లేదంటే మను దిండు పెట్టి నొక్కడంతో పాపం తన ప్రాణాలని విడిచిందా? అమర్ సరస్వతి మేడం నుండి నిజం తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.